ఆ క్రూర కంసుడి పిలుపందుకొని అక్రూరుని రథమెక్కి వెళతావెందుకని బృందావనమంతా ఘొల్లుమని రోదిస్తుంటే కన్నయ్యా మము వీడద్దని దారికడ్డి వారిస్తుంటే తనకేమీ పట్టనట్టు చూస్తూ నిలబడిపోయిందేం రాధ? ఆగు కృష్ణ వెళ్ళద్దని మాట వరుసకైనా తాను అనరాదా? ఆలోచిస్తూ అడిగేస్తున్నాడు రాధికా మనోప్రేమికుడు. తనని తానే అడిగేస్తున్నాడు అన్నీ తెలిసిన ఆ ప్రేక్షకుడు. సులువు కాదు రాధమ్మకు ఇక సెలవని చెప్పడం. తెలిసి తెలిసి మళ్ళీ వస్తానని మాటిచ్చి ఎలా తప్పడం? నీవు లేక నేనెలా అని తాను అంటే వలవలా ఏడుస్తూ నాకూ అంతేలే అనొచ్చు ఊరడిస్తూ కన్నీరు తుడుస్తూ. పోతే పో నాకేంటి అన్నా బావుండేది, పొమ్మన్నావుగా పోతున్నా అనే వీలుండేది. ఎన్నాళ్ళకి తిరిగొస్తావనో, వస్తూ నాకేం తెస్తావనో నోరు విప్పో కళ్ళు తిప్పో ప్రశ్నిస్తే నిలదీసి బదులివ్వచ్చు చుబుకం పట్టో కన్నుగీటో మాయచేసి. నీతో నేను వస్తాననో, క్షణమాగు ఎదురొస్తాననో అంటూ కాస్త దగ్గరకొస్తే ఎంత బావుణ్ణు, ఎంచక్కా గారామో మారామో చేసే వీలుణ్ణు. మధురలో భద్రం సుమా అని మధురంగా అనొచ్చు, ఏదైనా కానుకిచ్చి నా గుర్తుగా ఉంచమనొచ్చు, తల ఊపి నేను అబ్బా ఎంత ప్రేమ అని మురిపించవచ్చు. నన్ను మించిన వారు నీకక్కడ తగలరని, తనలా మురిపించువారు నాకెక్కడా దక్కరని బింకాలు పలకదేం, మూతి వంకర్లు తిప్పదేం? ఒక్కసారి నవ్వమనో, కలిసి ఊయల ఊగమనో, కడసారిగా వేణు ఊదమనో, వాదులాడమనో బ్రతిమాలి అడగదేం, కనీసం బలవంత పెట్టదేం? అవునులే, అలా చేస్తే తాను రాధెందుకవుతుంది? నా మనసుకి అద్దం అర్థం తానెందుకవుతుంది?